హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈ రోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes and materials, అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. ప్రతి ఒక్కరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే అన్ని రకాల అప్డేట్స్, అన్ని రకాల P D F notes, current affairs, daily daily current affairs అన్ని మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందుబాటులో ఉంటాయి మిత్రమా. సో ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి, తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించండి మిత్రమా. ఒకసారి మనము దీనికంటే ముందు ఒక కొటేషన్ చూద్దాం. రైట్ మిత్రమా, మీరు ఏ స్థాయికి చేరాలన్నది మీ చేతుల్లోనే ఉంది. మీరు జీవితంలో ఏ స్థాయికి వెళ్ళాల వెళ్ళాలనుకుంటున్నా అక్కడికి మిమ్మల్ని చేర్చగలిగేది మీరే తప్ప ఇంకెవరు కాదని గుర్తుంచుకోండి. మీ జీవితానికి మీరే బాధ్యత తీసుకోండి. భవిష్యత్తుపై అనవసర భయాందోళనలు వీడి జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి మీ కర్తవ్యాన్ని చిత్తశుద్ధితో నిర్వర్తించండి. మీ యొక్క కర్తవ్యాన్ని చిత్తశుద్ధితో నిర్వర్తించండి. రైట్ మిత్రమా, ఇక్కడ చూడండి, మీ జీవితంలో ఏ స్థాయికి వెళ్ళాలనుకున్నా కష్టం ఒకటే, చిత్తశుద్ధితో మనం కాన్సన్ట్రేట్గా హండ్రెడ్ పర్సెంట్ మనం ఇచ్చినట్లయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ లక్ కూడా వస్తుంది, మనం జాబ్ సెలెక్ట్ కావడం జరుగుతుంది. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులోనే డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో మీరు టీచర్ కావాలనేది మీ యొక్క కర్తవ్యమైనట్లయితే, సో ఎలాంటి ఆలోచన లేకుండా డిఎస్సి ఉంటుందా ఉండదా అని ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా, డిఎస్సి లేట్ అవుతుందా ఎప్పుడు వస్తుందా ఏం ఆలోచన లేకుండా మీ యొక్క కర్తవ్యాన్ని చేరు చేరడానికి మీరు చిత్తశుద్ధితో కాన్సన్ట్రేట్గా చదివినట్లయితే తప్పకుండా మీరు డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో టీచర్గా స్కూల్లో ఉండబోతారు నెక్స్ట్ జూన్ కల్లా లేదా జూలై కల్లా, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో మొత్తానికి. కాబట్టి నేను అందుకే డైలీ ఒక కొటేషన్ మీ ముందుకు తీసుకురావడానికి రీజన్ కూడా అదే. సో మీరు డిసప్పాయింట్ అవ్వకండి, దాని గురించి ఆలోచించకండి. టెట్లో తక్కువ స్కోర్ వచ్చింది, జాబ్లో గెటాన్ కాగలుగుతున్నా, సో దానికి సంబంధించి ఒక వీడియో చేస్తాను, మీరు అస్సలు టెన్షన్ పడకండి. తక్కువ స్కోర్ వచ్చినా జాబ్ సాధించిన వాళ్ళు డిఎస్సిలో చాలా మంది ఉన్నారు. సో ఇక్కడ మీ భవిష్యత్తుపై అనవసర భయాందోళనలు వీడండి. మీరు ఉన్న టైంని సద్వినియోగం చేసుకుంటూ మీ యొక్క జీవితాన్ని మెరుగుపరచుకోవడానికి మీ కర్తవ్యాన్ని చిత్తశుద్ధితో నిర్వర్తించినట్లయితే మీకు మీ విజయం అనేది మీ దగ్గరికి కంపల్సరిగా వస్తుంది. సో దాన్ని మీరు గుర్తుంచుకొని మీరు మీ యొక్క ప్రయత్నాన్ని కంటిన్యూ చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక మనము ముగిసిన టెట్ పేపర్ వన్ పరీక్షలు నిన్నటితో కంప్లీట్ కావడం అయితే జరిగింది. సో వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా మిత్రమా ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చాలా వ్యూస్ వస్తున్నాయి, హండ్రెడ్ మన లైక్స్ ఏమో హండ్రెడ్లలో ఉంటాయి, వ్యూస్ ఏమో థౌజండ్లలో, టెన్ థౌజండ్లలో ఉంటాయి. సో మన యొక్క లైక్స్ ఏమో హండ్రెడ్లలో ఉంటాయి. సో మీరు చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు. సో ఒకసారి లైక్ చేసే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్క మిత్రుడు లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందిస్తే నేను మరింత ఉత్సాహంతో మరిన్ని revision classes, P D F notes and short notes మీకు ఎప్పటికప్పుడు కరెంట్ అఫైర్స్ సంబంధించి ముఖ్యంగా ఏ అంశాలు ఇవ్వాలి అనే అవి కూడా మనకు ఫ్రీగా Zafar Education WhatsApp గ్రూప్లో అందుబాటులో ఉంటాయి మిత్రమా. సో ప్రతి ఒక్కరు మీ యొక్క సపోర్ట్ని అందించండి. రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష కోసం నిర్వహించే టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి పేపర్ వన్ పరీక్షలు శనివారంతో ముగిశాయి. సో ఇక ఈ రోజు అండ్ రేపు పేపర్ టూకి సంబంధించినటువంటి పరీక్షలు కంప్లీట్ అవుతాయి. సో మొత్తం ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి పేపర్ వన్ పరీక్షలు నిన్న శనివారంతో కంప్లీట్ కావడం జరిగింది. సో పేపర్ టూకి సంబంధించి టూ డేస్లో కంప్లీట్ కాబోతున్నాయి. సో మొత్తం పది రోజుల పాటు ఇరవై సెషన్లలో పరీక్షలను పూర్తి చేయడం జరిగింది. నెక్స్ట్ మనకు కావాల్సింది response sheet and result. So response sheet ప్రిలిమినరీకి ఎప్పుడు రాబోతుంది అంటే మనకు సో జనవరి ట్వంటీ ఫైవ్ వరకు దీనికి సంబంధించిన రెస్పాన్స్ షీట్ అండ్ ప్రిలిమినరీకి రావచ్చు. ఒకవేళ లేట్ అయినట్లయితే ఇంకా సో జనవరి లాస్ట్ వీక్ అంటే జనవరి థర్టీ లోపు అయితే దీనికి సంబంధించినటువంటి అరే ప్రిలిమినరీకి రెస్పాన్స్ షీట్ వస్తుంది. ఇక ఫైనల్ రిజల్ట్ ఎప్పుడు వస్తుంది అంటే మనకు ఫైనల్ రిజల్ట్ ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా ఫిబ్రవరి ఐదున మనకు ఫైనల్ రిజల్ట్ అయితే ఇవ్వబోతున్నారు. ఫైనల్ రిజల్ట్ అదే విధంగా ఫైనల్ కీ కూడా ఉంటుంది. సో రిజల్ట్ తో పాటే ఫైనల్ కీ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక దాని గురించి ఆలోచించకుండా ఇక మీరు డిఎస్సి గురించి కంటిన్యూగా చదువుతూ ఉండే రిజల్ట్ అనేది వస్తుంది. వాళ్ళు ఆల్రెడీ విద్యాశాఖ అధికారులు కూడా ఫిబ్రవరి ఐదుకు రిజల్ట్ ఇస్తామని చెప్పడం జరిగింది మిత్రమా. రైట్, ఇది రిజల్ట్ కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్, ప్రిలిమినరీ కీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఇంకోటి మిత్రమా, టెట్ పేపర్ వన్ వాళ్ళు మన Zafar Education టెస్ట్ సిరీస్ తీసుకున్న వాళ్ళు చాలా అద్భుతంగా ఎగ్జామ్స్ రాశారు. మనం పెట్టినటువంటి క్వశ్చన్స్ యాజ్ it is గా ప్రతి సెషన్ లో నలభై నుంచి యాభై, కొందరికి నలభై నుంచి అరవై ప్రశ్నలు అయితే రావడం జరిగింది. పేపర్ టూ సోషల్ మిత్రులకు కూడా మేము కండక్ట్ చేసినటువంటి చాలా క్వశ్చన్స్ అనేటివి వాళ్ళకి రావడం జరిగిందని పేపర్ టూ సోషల్ మిత్రులు కూడా చాలా మంది చెప్పడం జరిగింది. ఒకసారి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ ని కూడా మీరు చూసే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ చూడండి, సార్ నేను మీ టెస్ట్ సిరీస్ ఫాలో అయ్యాను, మీ టెస్ట్ సిరీస్ గురించి ఎంత చెప్పినా తక్కువనే, బుక్ ని మూడు వందల అరవై డిగ్రీల కోణంలో కవర్ చేశారు, చాలా చాలా ధన్యవాదాలు, ఈ రోజు నేను చాలా ఆనందంగా ఉన్నాను. చూడండి, ఇక్కడ మేము పెట్టినటువంటి లో కాస్ట్ నైన్టీ నైన్ రూపీస్ కి వన్ నైన్టీ నైన్ రూపీస్ కి టెస్ట్ సిరీస్ ని అందుబాటులో తీసుకొచ్చి క్వాలిటీ కంటెంట్ టెట్ కి ఎంత అవసరం, మనకు ఎంత చదవాలి అనే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని అంతే అందించడం జరిగింది Zafar Education టెస్ట్ సిరీస్ లో. సో మీరు మన యొక్క టెస్ట్ సిరీస్ గురించి నేను ఇవి వచ్చిన కామెంట్స్ ని చదువు చదువుతున్నానని కాదు, మీకు కావాల్సిన మీ ఫ్రెండ్ సర్కిల్ని అడగండి, డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగులో జాబ్ సాధించినటువంటి మిత్రుల్ని అడగండి, Zafar Education కంటెంట్ గురించి, Zafar Education పీడిఎఫ్ నోట్స్ గురించి, Zafar Education సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్ కావచ్చు, కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ కావచ్చు, ఇవన్నీ మీకు డిఎస్సిలో సెలెక్ట్ అయిన రెండు వేల ఇరవై నాలుగు అభ్యర్థుల్ని అడిగి తెలుసుకోండి. అదేవిధంగా టెట్ ఎగ్జామ్ రాసినటువంటి మిత్రుల్ని కూడా అడగండి. మన యొక్క ఫ్రీ కంటెంట్ లో కాస్ట్ లో మీకు Zafar Education మాత్రం అందిస్తుందని చాలా మంది అంటారు కూడా. మీరు ఒకసారి కనుక్కొనే తీసుకునే ప్రయత్నం చేయండి. నేను మళ్ళీ డిఎస్సి టెస్ట్ సిరీస్ కూడా ఇదే విధంగా లో కాస్ట్లోనే తక్కువ కాస్ట్ ఉండే ప్రయత్నమే చేస్తున్నాను, అదే ప్రయత్నంలో ఉన్నాను. సో మీరు మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించి ఇంకా లైక్స్ ఎక్కువ చేసినట్లయితే మరింత ఉత్సాహంతో మరిన్ని revision classes, P D F notes, short notes రాసి మీకు సెండ్ చేసే ప్రయత్నం నేను చేస్తాను మిత్రమా. మీరు తప్పకుండా మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం. ఇది చూడండి, మన స్టడీ మెటీరియల్ సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. టెస్ట్ టెస్ట్ సిరీస్ వల్ల ఎగ్జామ్ రా రాయడం అనేది చాలా ఈజీ అయింది. ఆన్సర్ ఎలా చేయాలి అనే ఆలోచన బాగా ఉపయోగపడ్డాయి. మీలాంటి వారి వల్ల టెట్ డిఎస్సి అంటే భయం అనేది ఇక్కడ Zafar education test series design మిత్రమా మీలో కాన్ఫిడెన్స్ లెవెల్ని పెంచుతుంది, చదవాలనే తపనని క్రియేట్ చేసే విధంగా ఇక్కడ మన యొక్క టెస్ట్ సిరీస్ అనేది ఉంటుంది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. చాలా మంది మీ భయపెట్టే విధంగా కాకుండా మిమ్మల్ని కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుతూ మీ మీతోటి చదివిస్తూ మన యొక్క టైం టేబుల్ ప్రకారం మిమ్మల్ని ప్రిపేర్ చేపిస్తూ సిలబస్ అంతా కంప్లీట్ చేయడమే నెక్స్ట్ ఎస్జిటికి Zafar Education చేస్తున్నటువంటి ప్లాన్ మిత్రమా. తప్పకుండా ఎస్జిటి టెస్ట్ సిరీస్లో మీకు ప్రతి ఒక్క సబ్జెక్ట్ సంబంధించినటువంటి ఎగ్జామ్ అయిన నెక్స్ట్ డేనే ఆ క్వశ్చన్కి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ వీడియో కూడా అందుబాటులో ఉంచే ప్రయత్నం అనేది నేను చేస్తున్నాను మిత్రమా. చూడండి, ఇక్కడ టెట్ ఎగ్జామ్ రాసినటువంటి మిత్రులు సో మన యొక్క వీడియోస్ కావచ్చు, మన యొక్క టెస్ట్ సిరీస్ కావచ్చు, చాలా ఉపయోగపడ్డాయని చెప్తూ ఉంటారు చాలా మంది. సో కొన్ని మీకు నేను చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ చూడండి, ప్రతి క్వశ్చన్ చదివేటప్పుడు మీ వాయిస్ వినిపించింది నాకు. సో మనం ఎగ్జామ్ సెంటర్లో సో మనము ముందే గైడ్ చేయడం, ఎగ్జామ్ కంటే ముందే సో ఇది చూసుకొని వెళ్ళండి, ఈ వీడియో చూడండి, ఒక టెన్ మినిట్స్ దీన్ని కేటాయించండి. ప్రతిరోజు వాట్సాప్ గ్రూప్లో మిమ్మల్ని గైడ్ చేస్తూ వచ్చాను. సో మీరు చూడడము, అవే క్వశ్చన్స్ రావడము, సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇలాంటి ఫీడ్బ్యాక్స్ రావడం వల్ల సో మరింత ఉత్సాహంతో, మరీ క్వాలిటీతో, మంచి కంటెంట్తో మళ్ళీ మీకు అందుబాటులో ఉంటుంది. So your interest, our responsibility, your success so అనే మోటో తోటి Zafar Education S G T test series మీకు తొందరలోనే అందుబాటులోకి వస్తుంది మిత్రమా. సో ఆ కాస్ట్కి సంబంధించిన విషయాలకు సంబంధించి కొద్దిగా లేట్ అవుతుంది. సో దాన్ని తగ్గించి మీ ముందుకు తెచ్చే ప్రయత్నం నేను చేస్తాను మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పాస్ట్ మన అయిపోయినటువంటి టెట్ రిజల్ట్ రిజల్ట్స్లో ఫిఫ్టీ పర్సెంట్ డైరెక్ట్ బీట్స్ అనేటివి మన యొక్క జాఫర్ సార్ సిరీస్ నుండే వచ్చాయి. చూడండి, ఫ్యూచర్ డిఎస్సిలో కూడా రావాలని కోరుకున్నా తప్పకుండా. సో దాని మీద దృష్టి అనేది పెడుతున్నాను నేను తప్పకుండా. సో ఇక్కడ మీకు కావాల్సిన చాలా చాలా ఈజీగా వచ్చింది తెలుగు అండ్ మీరు కండక్ట్ చేసినటువంటి టెస్ట్ నుండే నైంటీ పర్సెంట్ వచ్చాయి. సైకాలజీ అండ్ మ్యాథ్స్ చాలా కష్టంగా అయితే కొన్ని క్వశ్చన్స్ నిన్న రావడం జరిగింది. సో ప్రతి సెషన్లో మనకు సంబంధించినటువంటి క్వశ్చన్ అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. సో Zafar Education గ్రూప్ కాదు, జాబ్ ఎడ్యుకేషన్ గ్రూప్ అనే చాలా మంది మిత్రులు అంటూ ఉంటారు. సో మీ యొక్క hundred percent hard work and hundred percent luck ఉంటే తప్పకుండా Zafar Education కూడా దాంట్లో ఖచ్చితంగా తోడ్పడి మీకు hundred percent hard work hundred percent luck అనేది యాడ్ అయ్యే విధంగా Zafar Education టెస్ట్ సిరీస్ని మీకు నడిపిస్తుంది ముందు ఉండి తప్పకుండా. సో ఇది మన యొక్క free classes and materials coaching తీసుకున్నప్పటికీ మెటీరియల్స్ ప్రతి ఒక్క ఛానల్ వాళ్ళు ఎవరు చూసినా కానీ కనీసం పీడిఎఫ్లు పెట్టడానికి కూడా అమౌంట్ అనేది తీసుకుంటారు. కానీ మీరు అందరు నిరుద్యోగుల గురించి ఆలోచించి అందరూ కూడా ఇలానే బాధపడతారు కదా అని ఒక ఆలోచనతో నిరుద్యోగులందరికీ కోసం మీరు మర్చిపోలు. సో అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు అనేటివి Zafar Education ఫ్రీగా అందిస్తుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీ అంత మంచి సంబంధించినటువంటి ఈ కొన్ని వర్డ్స్ ఇచ్చారు. సో అవి మనకు అనవసరం. కానీ ఇక్కడ చూడండి, మొత్తానికి చాలా మంది అభ్యర్థులు అయితే మన యొక్క మెటీరియల్ అండ్ పీడిఎఫ్ నోట్స్ కి సంబంధించి చాలా మంది చెప్తూ ఉంటారు. సో అది Zafar Education కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, అదేవిధంగా Zafar Education కి సంబంధించినటువంటి లో ఫ్రీ కాస్ట్ కి సంబంధించిన పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, మెటీరియల్స్ కావచ్చు, మీకు Zafar Education ఎప్పటికీ అందిస్తూనే ఉంటుంది. మీకు జాబ్ వచ్చేంత వరకు మీకు తోడుగా Zafar Education ఉంటుంది అనే విషయాన్ని మాత్రం మర్చిపోకండి మిత్రమా. సో మీరైతే తప్పకుండా మీ యొక్క సపోర్ట్ ని లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇస్తామని, అందరికీ ఉపాధి కల్పించేలా కృషి చేస్తామని నిన్న చెప్పడం అయితే జరిగింది మంత్రులు, ఆ డిప్యూటీ సీఎం అండ్ మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ చదువుకున్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక ఉద్యోగం కలిగేలా, ఉపాధి కలిగేలా కృషి చేస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. గడిచిన పదేళ్లలో నిరుద్యోగుల ఆశలు నెరవేరలేదని, గ్రూప్ వన్ పరీక్షలు రాయాలనే ఆశ కూడా చాలా మందిలో. సో మొత్తానికైతే ఒక ఏడాదిలో యాభై ఆరు వేల మందికి నియామక పత్రాలు ఇచ్చామని చెప్పి చెప్పారు. సో మొత్తానికి ఆ నెక్స్ట్ కూడా ఈ యొక్క జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగాలు వేస్తామని వారైతే చెప్పడం జరిగింది. నెక్స్ట్ రిటైర్మెంట్ అయ్యే వారి విషయాల్ని చూసుకున్నట్లయితే ఈ ఏడాది ఎంతమంది రిటైర్ అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు మంది, రెండు వేల ఇరవై ఐదులో తొమ్మిది వేల ఆరు వందల ముప్పై మంది రిటైర్ అవుతున్నారు, రెండు వేల ఇరవై ఆరులో తొమ్మిది వేల ఏడు వందల పంతొమ్మిది మంది, రెండు వేల ఇరవై ఏడులో తొమ్మిది వేల నాలుగు వందల నలభై మూడు మంది, రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఏడు వేల రెండు వందల పదమూడు మంది రిటైర్ కాబోతున్నారు. రైట్, ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు మార్చి అది ఇంతమంది రిటైర్ అయ్యారు. రెండు వేల ఇరవై ఐదులో తొమ్మిది వేల ఆరు వందల ముప్పై మంది రిటైర్ కాబోతున్నారు. సో దాంట్లో ఈ మార్చి ముప్పై ఒకటి కల్లా చాలా మంది రిటైర్ అవుతున్నారు. సో దాంట్లో ఎక్కువగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన టీచర్స్ యొక్క రిటైర్మెంట్స్ ఎక్కువ జరిగాయి. నెక్స్ట్ మళ్ళీ జరగబోతున్నాయి మార్చి ముప్పై ఒకటి వరకు. కాబట్టి ఆ యొక్క వేకెన్సీస్ ని తీసుకొని ఈ రాబోయే డిఎస్సిలో వెయ్యాలని చాలా మంది అభ్యర్థుల యొక్క డిమాండ్. సో ఆ వేకెన్సీస్ అన్నింటినీ కలిపినట్లయితే సో ఎక్కువ పోస్టులు మనకు నోట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వము ఆ రిటైర్మెంట్ అయిన ఖాళీలు మార్చి ముప్పై ఒకటి నాటికి ఉన్నటువంటి వేకెన్సీస్ ని తీసుకొని ఆ నోటిఫికేషన్ వేస్తే చాలా బెటర్ గా అవుతుంది అటు ఎస్జిటి వారికి and paper two social subjects వేరే సబ్జెక్టులకు సంబంధించిన పేపర్ టూ మిత్రులకు కూడా పోస్టులు అనేటివి పెరిగే అవకాశం అనేది ఉంటుంది మిత్రమా. రైట్, ఇక్కడ నీటి పర నీటిపారుదల శాఖలో ఖాళీల వివరాలు ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా, ఇక్కడ మొత్తము ఈఎన్సి సిఈ ఏఈ స్థాయికి సంబంధించి రెండు వేల ఏడు వందల తొంభై ఆరు పోస్టులు మంజూరైతే దాంట్లో రెండు వేల నాలుగు వందల ముప్పై ఆరు మంది పనిచేస్తున్నారు, మూడు వందల అరవై ఖాళీలు ఉన్నాయి. Technical, non technical, superintendent, record assistant కి సంబంధించి మొత్తం రెండు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది పోస్టులు ఆ, శాంక్షన్ అయితే పంతొమ్మిది వందల యాభై మూడు పోస్టులలో పనిచేస్తున్నారు. ఇంకా ఐదు వందల ఎనభై ఐదు ఖాళీలు అనేటివి ఉన్నాయి. మొత్తం తొమ్మిది వందల నలభై ఐదు ఖాళీలు మన నీటి పారుద నీటి పారుదల శాఖలో ఉన్నాయైతే గమనించండి. ఈ ఏ- ఈ ఏడాదిలో ఏర్పడ్డటువంటి రెండు వందల ముప్పై ఒకటి, అదేవిధంగా రెండు ఈఎన్సీలు పోస్టులు ఖాళీ, రెండు ఇరవై రెండు సిఈలో, అదేవిధంగా పదకొండు మంది ఉద్యోగ విరమణ పొందారు. యాభై తొమ్మిది మందికి పైగా ఎస్సీలు అనేక సర్కిల్లో ఈ పోస్టులు, డబల్ ఈ పోస్టులు ఖాళీ ఉన్నాయి. సో దాదాపుగా తొమ్మిది వందల నలభై ఐదు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి నీటి పారుద నీటిపారుదల శాఖలో. నెక్స్ట్ ఇక ఇరవై ఒకటి నుంచి జేఎల్ అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉండబోతుంది. ఆ రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీలో జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ నెల ఇరవై ఒకటి నుంచి మొదలవుతుంది. ఈ మేరకు టీజీపీఎస్సీ అధికారులు శనివారం ఒక ప్రకటన తెలిపారు. మల్టీజోన్ ఒకటి రెండు పరిధిలో మొత్తం పన్నెండు వందల ఎనభై ఎనిమిది పోస్టుల భర్తీకి ప్రక్రియను చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు మొత్తం పది రోజుల పాటు కొనసాగుతుందని తెలిపారు. నాంపల్లిలో ఎంఏఎం బాలికల మోడల్ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఈ యొక్క వెరిఫికేషన్ ఉంటుందని అధికారులు అయితే తెలిపారు మిత్రమా. రైట్, నెక్స్ట్ ఇక్కడ పాత పశ- పాత ప్రశ్న పత్- పాత- పత్రాన్ని మళ్ళీ ఇచ్చారు. పీజీ రేడియాలజీ డయాగ్నోసిస్ పరీక్షలో ఘటన, మరో మారు కాళోజీ వర్సిటీ అధికారుల నిర్లక్ష్యమని ఒక వార్తనైతే మనము చూస్తున్నాం మిత్రమా. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి అప్డేట్స్ ఇట్లా ఉన్నాయి. సో మీ యొక్క సపోర్ట్ని ఎప్పటికీ ఈ విధంగానే అందిస్తూ ఉండండి. తప్పకుండా నేను మీకు జాబ్ వచ్చేంత వరకు Zafar Education సపోర్ట్గా ఉంటుంది. Thank you, thank you so much.